ఊచకోత అంటే ఇది. గేమ్ చేంజర్ మూవీ నుంచి టీజర్ ప్రోమో అయితే వచ్చిందని చెప్పొచ్చు. ప్రోమో ఎలా ఉందో ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ప్రోమో అయితే నిజం చెప్పాలంటే అదిరిపోయిందని చెప్పొచ్చు. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ని లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి అని చెప్పొచ్చు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ రేపు అంటే ఈరోజే గేమ్ చేంజర్ మూవీ నుంచి టీజర్ అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. ప్రోమో అయితే నిజంగా దద్దరిల్లిపోయిందని చెప్పొచ్చు. రామ్ చరణ్ అన్న అయితే ఎలివేషన్తో నింపేసిరని చెప్పొచ్చు. ఈ టీజర్ ఒక్కసారి ఈ షాట్ చూడండి. అసలుకి ట్రైన్ పట్టాల మీద ఎంతమందిని మన రామ్ చరణ్ గారు పండబెట్టిండు. ఇది మనకి ఒక పోస్టర్తో వచ్చిందని చెప్పొచ్చు. ఆ పోస్టర్లో సరిగా ఇలా అంటే అడ్డంగా చేసిందని చెప్పొచ్చు. కానీ ఇక్కడ కింది నుంచి కాదు పైనుంచి వచ్చే ఫోటో అయితే లీక్ అయిందని చెప్పుకోవచ్చు. ఇదైతే దద్దరిల్లిపోయిందని చెప్పుకోవచ్చు. 1, 2, 3, 4, 5, 6, 7, 8 మందిని అయితే ట్రైన్ పట్టాల మీద అయితే రామ్ చరణ్ అయితే పండబెట్టిండని చెప్పుకోవచ్చు. ఏదో ప్రూవ్ అంటే ఏదో సాక్ష్యాలు కావడానికి వాళ్ళకైతే బెదిరిస్తున్నారని క్లారిటీగా అయితే అర్థమవుతుంది అని చెప్పుకోవచ్చు. ఇదైతే నెక్స్ట్ లెవెల్ షాట్ అని చెప్పుకోవచ్చు. రామ్ చరణ్ అన్నకైతే నెక్స్ట్ లెవెల్లో ఇక్కడైతే ఎలివేషన్ అయితే ఉండబోతుంది అని చెప్పుకోవచ్చు. ఈ షాట్లో చూడండి, రామ్ చరణ్ అన్న హెలికాప్టర్ నుంచి దిగుతుడు. ఈ షాట్లో చూడండి, రామ్ చరణ్ అన్న ఒక్కడినైతే మామూలుగా కొడతలేడు భయ్య, ఇచ్చి పడేసాడు అని చెప్పొచ్చు. ఇంకా ఆ చేతికి ఏమో ఏమో పెట్టుకుని కొడుతున్నారు, మరి దద్దరిల్లిపోయిందని చెప్పొచ్చు. రామ్ చరణ్ అన్న ఫేస్ చూపించలే కానీ వెనకాల నుంచి అయితే చూపించారని చెప్పొచ్చు. ఈ షాట్ చూడండి, మనకి త్రిబుల్ ఆర్లో రామ్ చరణ్ ఎంట్రీ సీన్ అయితే గుర్తుకొస్తుందని చెప్పొచ్చు. ఈ షాట్ కూడా అయితే అదిరిపోయిందని చెప్పొచ్చు. రామ్ చరణ్ అన్న ఒక్కడే వెళ్తున్నాడు, అక్కడ నుంచి అంతమంది వస్తున్నారని చెప్పొచ్చు. ఇక్కడ మన ఆర్ఆర్ఆర్ రిఫరెన్స్ అయితే తీసుకున్నారని చెప్పొచ్చు. ఈ షాట్ చూడండి, రామ్ చరణ్ అన్న హెలికాప్టర్ నుంచి అయితే దిగుతుండే అని చెప్పొచ్చు. ఇక్కడ ముందు చూడాలి, అది ఏంది అంటే మన అదే రామ్ చరణ్ పనిచేసే ఇది ఆఫీస్ అనుకుంటాను I think. దాని తర్వాత ఈ షాట్ చూడండి, మన రామ్ చరణ్ కూర్చొని ఎవరో ఫోన్ కోసం అయితే ఎదురు చూస్తున్నాడు అని చెప్పొచ్చు. ఈ బాడీ చూస్తేనే అర్థమవుతుంది రామ్ చరణ్ బాడీ ఏ విధంగా ఉంటుందో. ఈ షాట్ చూడండి, రామ్ చరణ్ ఆ చేతిగా తీసుకొని కడియం వేసుకొని కొడుతున్నాడని చెప్పొచ్చు. క్లారిటీగా అయితే అర్థమవుతుంది అని చెప్పొచ్చు. ఇవి టీజర్ ప్రోమోలో మనకి రివీల్ చేసిన కొన్ని షాట్, కానీ రామ్ చరణ్ లుక్ అయితే రివీల్ చేయలేదు. కానీ టీజర్ ప్రోమోని దద్దరిల్లిపోయింది. టీజర్ ఎలా ఉంటుందో ఈరోజు చూడాలి, వెయిట్ అండ్ సీ. మీకు ఎలా అనిపించింది ఈ ప్రోమో కామెంట్ చేయండి.